ఓం నమో నారాయణాయ. శ్రీమదాంధ్ర భాగవతం 33వ భాగం. నిన్న దృవుడు తపస్సు చేసుకోవటానికి వెళ్ళాడు. నారదుడు చెప్పాడు, వెళ్ళాడు. నారదుని మాటలు విన్న దృవుడు తప్పకుండా అలా చేస్తానని చెప్పి గబగబా నడుచుకుంటూ అరణ్యానికి వెళ్ళిపోయాడు. చిన్న పిల్లవాడు, భయము బాధ లేదు, భగవంతుణ్ణి ఆరాధించాలి అనే ఆరాటమే అక్కడ ఉంది. ఇంకా అవన్నీ ఏం తెలియలే. మరి భగవంతుని ఆరాధన చేసేవాడు వెళ్ళిపోయాడు. అలా 5 నెలలు అయ్యేసరికి ఈ పిల్లవాడి నిష్టకి కుడికాలు బొటన వేలు తీసి భూమి మీద పెట్టేసరికి భూమండలం అంతా అటు ఒరిగిపోయిందంట. వాని తపశ్శక్తికి అలా భూమండలం అటు ఇటు ఒరగడం ప్రారంభించిందంట. ఇలా అపారమైన తపస్సు చేస్తున్నాడు. అప్పుడు దేవతలందరూ కూడా భూమండలమే కంపించిపోతోంది అని బెంగ పెట్టుకుని గబగబా వైకుంఠానికి వెళ్ళి ప్రార్థన చేశారు. ఇప్పుడు దేవతలకి ఒక సంకట పరిస్థితి వచ్చింది. లేకపోతే ఇంద్రుడు ఒక అప్సరసను పంపించేవాడు తపస్సు భగ్నం చేయటానికి. మరి చిన్న పిల్లాడు కదా, అది వల్ల కాలేదు. అందుకని గబగబా విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. 5 ఏళ్ల పిల్లవాడైన దృవుడి దగ్గరికి ఏం పంపిస్తారు, ఎవరిని పంపిస్తారు? వీడిని ఎలా ఆపాలో వాళ్ళకి అర్థం కాలేదు. దేవతలు స్వామి దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు ఒక్కసారి బయలుదేరి వెళ్ళండి స్వామి అన్నారు. అప్పుడు పరమాత్మ ఒక్క చిరునవ్వు నవ్వి, ఎవడ్రా నా గురించి ఇంత తపించేవాడు, వాడిని చూడటానికి నేను గబగబా వెళ్ళాలి అని పొంగిపోతా వెళ్తున్నాను అని చెప్పి లక్ష్మీ సహితుడై గరుడ వాహనారూఢుడై భూమండలానికి వచ్చాడు స్వామి. దృవుడు కళ్ళు విప్పి చూశాడు. ఎవ్వరికీ దర్శనం ఇవ్వని స్వామి మాంసనేత్రాలకు అసలు కనపడనే కనపడ్డు స్వామి. ఈ నేత్రాలకి ధ్రువుడికి దర్శనమిచ్చాడు, మాంస నేత్రాలకు దర్శనమిచ్చాడు స్వామి. కానీ ఈ పిల్లవాడికి నారాయణ అని పిలవటం కానీ స్తోత్రం చేయటం కానీ రాదు. చిన్న పిల్లవాడు ఏమీ రాదు కదా. అందుకని వాని కోరికేంటో వాడికే తెలియట్లేదు.
అలా నిలబడిపోయాడు స్వామిని చూస్తూ. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అలా చూస్తూ కూర్చుండిపోయాడు. అప్పుడు స్వామి అన్నాడు, వీడు ఇలానే కూర్చుంటాడు, వీడికి స్తోత్రం చేయటం నేనే నేర్పుతాను అని సమస్త వేదాలు ఉపనిషత్తులు వీనికి భాషించుగాక అని 4 అడుగులు ముందుకొచ్చి తన చేతిలో ఉన్న శంఖంతో ధ్రువుని శిరస్సు మీద ఉంచాడు. ధ్రువుడు ఎంతటి భాగ్యాన్ని పొందాడో చూడండి, అడగకుండానే. ఆ పిల్లవాడికి కావాలనుకున్నది అడగటం కూడా తెలియలేదు. స్వామి కనపడగానే అలా చూస్తూ ఉండిపోయాడు, ఏం అడగలేదు. ఆయనకి తెలుసు ఏం కావాలో తెలుసు. మరి పాపం దర్శనమిస్తే మాంస నేత్రాలకి దర్శనం ఇవ్వనే స్వామి ఆయనకి ధ్రువుడికి ఇచ్చాడు. అయినా ఏమీ స్తోత్రం చేయలేకపోయాడు. ఆ స్తోత్రం చేసే శక్తిని కూడా ఆయన ఇచ్చాడు. అట్లా అంతటి భాగ్యాన్ని పొందాడు ధ్రువుడు. ద్వాదశి రోజున ధ్రువ చరిత్ర వింటే అజ్ఞానం దగ్ధం అయిపోతుంది అని చెప్తున్నారు. ఆ శంఖం తలకి తగిలింది అంతే, ధ్రువుడు పొంగిపోయి స్తోత్రం మొదలుపెట్టేశాడు. స్వామి, నువ్వు కనపడ్డావు కాబట్టి నేను ఒకటి అడుగుతున్నాను, ఇప్పుడు అడగటం వచ్చింది. జన్మ జన్మాంతరాలకు నాకు కావాల్సింది ఏమిటో తెలుసా? ఎప్పుడూ మనస్సంతా ఈశ్వరుని మీద రమిస్తూ ఆఖరికి దేహం పడిపోతున్నప్పుడు కూడా ఈ శరీరం పడిపోతున్నదని మృత్యుభయాన్ని పొందకుండా ఆఖరి శ్వాసలో కూడా నిన్నే తలుచుకుంటూ పొంగిపోయే లక్షణం ఉన్నటువంటి మహాభాగవతులు నిన్నే పొందుతున్నారు. వారు నీలో ఐక్యమవుతున్నారు. అటువంటి వారితో నాకు సాంగత్యం ఇప్పించు తండ్రి అని అడిగాడు. అప్పుడు స్వామివారు అన్నారు, నువ్వు చాలా గొప్ప స్తోత్రం చేశావు, పెద్ద పదవి కావాలని బయలుదేరావు కదా తపస్సు చేయటానికి. మరి ఆ పదవి పెద్ద పదవి ఎవరికి ఎవరు, ఇంత చిన్నవాడివి ఆ పదవి ఏమిటో తెలియకుండా ఇంత తపస్సు చేశావు, అందుకే ఆ పదవిని నీకు ఇచ్చేస్తున్నాను అన్నాడు. ఆ పదవి ఏమిటో తెలుసా అన్నాడు. ధర్మము, అగ్ని, కశ్యపుడు, సప్తర్షులు, కాలము, నక్షత్ర మండలము, ఋతువులు, సూర్యచంద్రాది గ్రహాలు, ఈ బ్రహ్మాండాలు ఏది కదలకపోతే దానిని ఆధారంగా చేసుకుని రంగుల రాట్నం తిరిగినట్లు తిరుగుతాయో అటువంటి ధ్రువమండలం క్రింద నిన్ను మార్చేస్తున్నాను. అంటే నీవే ధ్రువమండలమై వినువీధిలో వెలుగుతుంటే నిన్ను ఆధారం చేసుకుని సమస్త జ్యోతి చక్రం తిరుగుతూ ఉంటుంది. అటువంటి పదవిని నీకు అనుగ్రహిస్తున్నాను. కానీ ఇప్పుడే కాదు సుమా, ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళు, నీకు భవిష్యత్తు కూడా చెప్పేస్తున్నాను నేను. నీ తమ్ముడు పిన్ని మరణిస్తారు, నీకు రాజ్యాభిషేకం జరుగుతుంది.
తదనంతరం నీకు వైరాగ్యం పూర్ణంగా సిద్ధించి తపస్సు చేస్తావు. అప్పుడు నిన్ను అటువంటి ధ్రువమండలానికి తీసుకువెళ్ళి తరువాత నాలో ఐక్యం చేసుకుంటాను. ఇదే నీకు చిట్ట చివరి జన్మ అని చెప్పి స్వామి అంతర్ధానం అయిపోయారు. అప్పుడు దృవుడు, అయ్యో ఇంత తపస్సు చేస్తే ఇదా నాకు ఫలితం అనుకుని ఏడుపు ముఖం పెట్టుకుని చిన్న బుచ్చుకున్న ముఖంతో ఇంటికి బయలుదేరాడు. దీన్ని చూసి నారదుడు సంతోషించాడు. ఆయన ఉత్తానపాదుడి దగ్గరకు వెళ్ళాడు. ఉత్తానపాదుడు ఎదురు వచ్చి స్వాగతం పలికి అర్ఘ్యం ఇచ్చి లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు. ఉత్తానపాదుడు కొంచెం బాధగా ఉన్నాడు. నారదుడు ఉత్తానపాదుడిని అంత బాధగా ఉన్నావేమిటి అని అడిగాడు. అన్నీ తెలుసు అయినా అలా అడిగాడు. దానికి ఉత్తానపాదుడు, ఏం చెప్పుకోను స్వామి, నాకు ఇద్దరు భార్యలు, పాపం దృవుడు కూడా నా కొడుకే, వాడు నా తొడ మీద కూర్చుంటానన్నాడు. పక్కన ఉన్న భార్య సురుచిని చూచి భయం చేత వాణ్ణి నా తొడ మీద కూర్చోబెట్టుకోలేదు. సురుచి వాణ్ణి నారాయణుని గురించి తపస్సు చేయమంది. వాడు తపస్సు చేయటానికని అడవులకు వెళ్ళిపోయాడు. నా మనస్సు గాయాన్ని పొందింది అన్నాడు. అప్పుడు అన్నాడు నారదుడు, నీ కుమారుని గురించి నువ్వు బాధపడుతున్నావు కానీ ఇవాళ నీ కొడుకు ఏ స్థితిని పొందాడో తెలుసా అన్నాడు. ఆ మహాపురుషుని కేవలం క్రీగంటి చూపుల చేత సమస్త బ్రహ్మాండాలు రక్షింపబడుతున్నాయో, దేవతలు అందరూ రక్షింపబడుతున్నారో, సృష్టి స్థితి లయాలు జరుగుతున్నాయో, ఎవరు హేళగా ఈ బ్రహ్మాండాలని సృష్టించి కాపాడుతున్నారో అటువంటి అనుగ్రహం, అటువంటి వాని అనుగ్రహం పొంది నీ కొడుకు వరాలను పొందాడు అని చెప్పాడు. ఈ మాటలు విని ఉత్తానపాదుడు పొంగిపోయాడు. ఈలోగా దృవుడు రాజ్యంలోకి వచ్చేస్తున్నాడని కబురు వచ్చింది. తండ్రి పొంగిపోయాడు. పెద్ద ఉత్సవం చేశాడు. సునీతిని తీసుకొచ్చాడు. ఉత్సాహంతో ఎదురు వెళ్ళాడు. తన కొడుకు వరాలు పొంది వస్తున్నాడని వచ్చాడని కాదు ఉత్తానపాదుడి సంతోషం, తన కొడుకు అడవులకి వెళ్ళి తిరిగి ఏ ఆపద లేకుండా తిరిగి వచ్చాడని సంతోషం. కొడుకును చూడగానే గట్టిగా కౌగలించుకున్నాడు. ఆ కౌగిల్లోంచి జారిపోయి తండ్రి పాదాల మీద పడి శిరస్సు తాటించి తండ్రికి నమస్కరించాడు దృవుడు.
తండ్రి చిరాయుర్ధాయం కలుగుతుంది, ఆయుష్మాన్ భవ అని ఆశీర్వచనం చేసి బాలుడిని ఎత్తుకుని కౌగులించుకున్నాడు. ఇది మర్యాద. అంతేగాని అమ్మ దగ్గరకు వెళ్ళి అమ్మా ఈయనను ఎన్నాళ్ళ నుండి ఎలా భరిస్తున్నావమ్మా అని వెర్రి జోకులు తండ్రి మీద వేసేటటువంటి దుష్ట సంస్కారం అసలు ఈ జాతికి తెలియదు. ఎవడో దౌర్భాగ్యుడైన రచయిత రాసి మన దేశాన్ని నాశనం చేశాడు. రాజ్యంలోని ప్రజలందరూ పిల్లవానికి పట్టాభిషేకం చేయమని అడిగారు. ఉత్తముడు కూడా అంగీకరించాడు. అక్కడికి సునీతి సురుచి ఇద్దరూ వచ్చారు. దృవుడు ఇద్దరికీ శిరస్సు వంచి నమస్కరించాడు. ఇద్దరూ ఆశీర్వచనం చేశారు. ధ్రువుడికి పట్టాభిషేకం జరిగింది. సురుచి కుమారుడైన ఉత్తముడు ఉత్తర దిక్కున ఉన్న హిమాలయ పర్వతాల మీదకి వెళ్ళాడు. అక్కడే ఉత్తముడు ప్రాణాలు కోల్పోయాడు. కొడుకు మరణించాడన్న వార్త విని సురుచి అరణ్యంలో ప్రయాణిస్తూ కార్చిచ్చు పుట్టి అందులో కాలిపోయి మరణించింది. భాగవతులతో జాగ్రత్తగా ప్రవర్తించకపోతే ఎంత ప్రమాదం వస్తుందో ధ్రువోపాఖ్యానం మనకి చెప్పేసింది. తదనంతరం కాలమందు ధ్రువుడికి వివాహం జరిగింది. శిశుమారుడు అనే ప్రజాపతికి ఒక కుమార్తె, పేరు భ్రమి. ఆమెను ధ్రువుడు వివాహం చేసుకున్నాడు. ఆమె యందు ధ్రువునికి ఇద్దరు కుమారులు జన్మించారు. ఒకడి పేరు వత్సర, రెండవ వాని పేరు కల్ప. ఇతడు వాయుదేవుని కుమార్తె అయిన ఎళను పెళ్లి చేసుకున్నాడు. ఆమె యందు ఉత్కళ అనే కుమారుడు జన్మించాడు. వేరొక కుమార్తె కూడా జన్మించింది. నిజానికి ఇవన్నీ ఆయన పొందబోయే పదవి అర్హతలు. ఆయన కదలకుండా ధ్రువప్రదమై ఉంటాడు. మిగిలినవన్నీ కదులుతూ ఉంటాయి. సృష్టి ఉండాలంటే వాయువు ఉండాలి. అందుకని వాయువు కూతురుని వివాహం చేసుకున్నాడు. భ్రమి అంటే కదులుట అని అర్థం. జ్యోతిష్చక్రం నందు సూర్యమాన చాంద్రమానాల చేత తిథులు నక్షత్రాలు బ్రహ్మాండంలో కాలంలో కదులుతూ ఉంటాయి. కదులుతున్న కాలానికి కదలని తాను ఆధారభూతుడై ఉంటాడు. కాలానికి హద్దు వత్సర అంటే మనం ఒక సంవత్సరమును కాలమునకు ముందు ప్రమాణంగా చెప్తాం. అందుకని వత్సరం ఒక హద్దు. యుగాంతం అయిపోయిన తర్వాత హద్దు కల్పం. ఉత్తముడిని ఒక యక్షుడు సంహరించాడని తెలుసుకుని ఆగ్రహించి యుద్ధానికి బయలుదేరాడు.
ఒక యక్షుడు సంహరించాడని తెలుసుకుని బయలుదేరాడు. రథం ఎక్కి హిమాలయ ప్రాంతానికి వెళ్ళి కుబేరుని సైన్యమైన యక్షులతో విశేషమైన యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో కొన్ని వేల మంది యక్షుల్ని చంపేశాడు. తర్వాత నారాయణాస్త్రాన్ని ప్రయోగించడానికి మంత్రాన్ని అనుష్ఠానం చేస్తున్నాడు. ఆ సమయంలో తాతగారైన స్వయంభువ మనువు కనపడి ఒక మాట చెప్పాడు. నీవు పొందబోయేది ఏమిటి? నువ్వు చేసే పని ఏమిటి? నువ్వు ఇటువంటి పని చెయ్యకూడదు. అందుకని ఇప్పటి వరకు నువ్వు చేసిన సంహారం చాలు. ఎప్పటికైనా నా మాట విని నారాయణాస్త్రాన్ని ఉపసంహారం చేసి నువ్వు నీ ధనస్సు పక్కన పెట్టి రాజధానికి వెళ్ళిపో అన్నాడు. దృవుడు తాతగారు చెప్పిన మాట విన్నాడు. సర్వే జన సుఖినో భవంతు. ఇక్కడ మరి అంత కష్టపడి తపస్సు చేశాడు చిన్న పిల్లవాడైన దృవుడు. ఆ ధ్రువుడికి నారాయణుడు మామూలు నేత్రాలకి దర్శనమిచ్చాడు. ఎంతో భాగ్యాన్ని పొందాడు. చిన్న పిల్లవాడు అవటం వల్ల పైనుంచి కిందకి, కింద నుంచి చూడటమే కానీ పైకి ఆయనకి స్తోత్రం చేయటం కూడా తెలియలే. అందుకని స్వామి ఆ స్తోత్రం చేసేటువంటి శక్తిని ఇవ్వాలి అని ఆయన శంఖంతో తల మీద తాటించి వేదాల్ని ఉపనిషత్తుల్ని అన్నిటినీ ఆయనకి చక్కగా ప్రసరింపజేశాడు. వెంటనే పిల్లవాడు స్వామిని స్తోత్రం చేశాడు. ఆయన పిల్లవాడిని చూసే పొంగిపోయాడు. ఇంకా ఇప్పుడు ఇంకా పొంగిపోయి ఏం కావాలంటే కూడా ఏమి కావాలి అని చెప్పే స్థితి కూడా లేదు. ఎందుకంటే ఆయన చూసిన ఆనందంలో ఆ ధ్రువుడికి అసలు ఏం చెప్పాలో ఏం అడగాలో కూడా తెలియలే, అది కూడా మర్చిపోయాడు. అందుకని ఆయన ధ్రువుడి యొక్క మనస్సు తెలుసు. అందుకే నారాయణుడు అన్నీ చెప్పి చక్కగా నువ్వు ఇలా ఉంటావు, ఇలా చేస్తావు, ఇన్ని సంవత్సరాలు రాజ్యం వెళ్తావు, నీ పిన్ని తమ్ముడు మరణిస్తారు, చక్కగా రాజ్యం చేసి నువ్వు ఏది కావాలనుకున్నావో అంత ఎత్తు పదవిని నీకు ప్రసాదిస్తున్నాను. నీ వల్లే మొత్తం భూమండలం అంతా కూడా ఆధారపడి, నీ మీద ఆధారపడి తిరుగుతుంది అని చెప్పాడు.
తిరిగి వచ్చాడు. మరి తండ్రి దగ్గరకు వచ్చాడు. తండ్రి సంతోషించాడు దృవుడు తిరిగి వచ్చినందుకు. తర్వాత ఆయనకి పట్టాభిషేకం చేశాడు. మరి తమ్ముణ్ణి యక్షుడు చంపాడని తెలిసి యక్షుడి మీదకి యుద్ధానికి వెళ్ళి సంహరించాడు చాలామందిని. తాతగారు నీకు వచ్చిన పదవేంటి, నువ్వు చేసే పని ఏమిటి, వద్దు ఇక్కడికి చేసింది చాలు వచ్చేయమంటే మన్నించి వచ్చేశాడు. అది సంస్కారం. ధ్రువుని యొక్క శక్తి సామర్థ్యాలు, జ్ఞానము చక్కగా మనకి దీని ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.